తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని ఈ నెల 23వ తేదీన బహుజన ఐక్యవేదిక మాల ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో తలపెట్టనున్న భారత రాజ్యాంగ దినోత్సవ రాష్ట్ర స్థాయి భారీ బహిరంగ సభ ద్వారా భారతదేశంలోని మాలలకు ఓ సందేశాన్ని ఇవ్వబోతున్నట్లు బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ తెలిపారు.
కోట పట్టణంలోని బహుజన ఐక్యవేదిక కార్యాలయం వద్ద కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రక్షించుకోవడంలో భాగంగా ఐక్యతను చాటుకోవడం కోసం కోట పట్టణంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసేందుకు సంకల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్, రాష్ట్ర మాలల ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్షులు అశోక్ బాబు, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్, రాష్ట్ర మాలల గెజిటెడ్ ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు, రాజ్యాంగ రక్షక దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు రేచర్ల రాజేష్, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దాసరి సుందరం ముఖ్య అతిథులుగా హాజరు కానట్లు తెలిపారు. బహుజనులు రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చి ఈ భారత రాజ్యాంగ దినోత్సవ భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్డా వెంకటయ్య, వెంకటరమణయ్య, దాసరి సుందరం, పాల మల్లి, పనబాక హేమంత్, పసల చిరంజీవి, వెంకటరమణయ్య, రాజగోపాల్, అశోక్ కాంబ్లే, ఏడుకొండలు, కేశవ్, సూర్య, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
బహుజన ఐక్యవేదిక మరియు రాష్ట్ర మాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగు సభను 23వ తేదీ నవంబర్ 23 పంచాయతీ ఆఫీస్ ఎదురుగా కోటలో, తిరుపతి జిల్లా కోటలో జరగబోతా ఉంది. భారీ స్థాయిలో 5 సభలు పెడితే 5 సభల్లో మొట్టమొదటిసారిగా కోటలో పెట్టడం జరుగుతూ ఉంది. ఈ సభకి వేలాదిగా తరలి రావాలని బహుజన ఐక్యవేదిక మాలల జేఏసీ తరఫున మేము పిలుపునిస్తూ ఉన్నాం. అయితే మిత్రులారా, రాష్ట్ర స్థాయిలోనే ఒక పెద్ద సభ కోటలో ఇచ్చారంటే ఇక్కడ అన్నోళ్ళు చెప్పినట్టు ఎంత ఉద్యమ స్ఫూర్తి ఉందో ఇది రాష్ట్రమే కాకుండా దేశానికి కూడా పాకాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఈ సభకి తెలంగాణ నుంచి గారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి మరియు గనుల శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి గడ్డం వివేక్ గారు వస్తున్నారు, విజయ్ కుమార్ గారు వస్తున్నారు ఐఏఎస్, తర్వాత రెంజర్ల రాజేష్ గారు వస్తున్నారు, కవి, గాయకుడు, రచయిత. ఆయన దేశమంతా తెలిసిన వ్యక్తి, మంచి గొప్ప కళాకారుడిగా మేము ఇక్కడికి ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రెంజర్ల రాజేష్ గారిని ఇక్కడికి పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన వస్తున్నాడు. తర్వాత చింతామోహన్ గారు వస్తున్నాడు, ఎక్స్ఎంపీ గారు. తర్వాత ఏఐసిసి నుంచి దామోదర్ రావు గారు వస్తున్నారు. 4 రాష్ట్రాల ఇన్ఛార్జి అయినటువంటి దామోదర్ రావు గారు వస్తున్నారు.
ఎక్స్ఎంపీ హర్ష కుమార్ గారు రాజమండ్రి నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ భారీ బహిరంగ సభకి పెద్ద పెద్దోళ్ళు నలు దిక్కుల నుంచి పెద్ద పెద్ద నాయకులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. కాబట్టి తులిపిల్లి అశోక్ బాబు గారు, రాష్ట్ర ఉద్యోగ జేఏసీ అధ్యక్షుడు తులిపిల్లి అశోక్ బాబు గారు కూడా వస్తున్నారు. కాబట్టి ఇంకా కూడా కళాకారులు విశాఖపట్నం నుంచి ఒక కళాకారుల బృందం జనచైతన్య మండలి వాళ్ళు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఈ సభని అందరూ కలిసి తన వంతుగా తన బాధ్యతగా దీన్ని సక్సెస్ చేస్తారని, దీన్ని ఈ సభని రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు పొందేటట్టు కోట నుంచి ఒక సందేశం మేము కోట నుంచి రేపు ఇవ్వబోతున్నాం. ఇదే రాష్ట్రం ఇక్కడిచ్చే సందేశమే రాష్ట్రంలో జరుగుతుంది, దేశంలో కూడా ఇదే సందేశం జరుగుతుంది అని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా తిరుపతి జిల్లా కోటలో పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ఈ నెల 23వ తారీఖున 3 గంటలకు బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు సందర్భంగా జరగనున్న సభకు వేలాది మందిగా తరలి రావాలని ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పౌరుడు, ప్రతి ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగ సభ వేడుకల్లో పాల్గొని పై సభను జయప్రదం చేయవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం. జై భీమ్.
రేపు 23 కోటలో జరగబోయేటటువంటి బహిరంగ సభకి వందలాది మందిగా, వేలాది మందిగా, లక్షలాది మందికి తరలి వచ్చి ఈ సభని మీరు విజయవంతం చేయాలి. దీనికి ముఖ్య అతిథులుగా మన గడ్డం వివేక్ గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రధాన వక్త రాజ్యాంగ రక్షక దళం మన అన్న రెంజర్ల రాజేష్ గారు, వక్త, గాయకుడు, కవి, మాల వీరుడు. అదేవిధంగా అశోక్ బాబు గారు, వెంట్రపాటి సీను గారు, అదేవిధంగా సుందరమన్న, మన అధ్యక్షులు, సభాధ్యక్షులు మీజు గారు, మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, బహుజన సంఘాలు అందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాధవన్న గారి నాయకత్వాన్ని రాష్ట్ర స్థాయే కాదు, ఈరోజు దేశ స్థాయిలో కూడా మేము నిలబెట్టుకున్నాం. కాబట్టి ఇంకా ముందు ముందుకు పోతాం మేము ఈ కార్యక్రమాలు చేసుకుంటూ. Thank you sir. జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మానవీరుడు కూడా ప్రత్యేకమైనటువంటి జై భీమ్ తెలియజేస్తున్నాం. Thank you sir, thank you. జై భీమ్.